Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈ నెల జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి తెలంగాణలో కొత్త పథకాలు అనేది అయితే ప్రారంభమవుతున్నాయి. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి, అలాగే రైతు భరోసా, ఇలా మరికొన్ని పధకాలు అనేది అయితే ప్రారంభం అవుతున్నాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. Thank you.
చాలా సంవత్సరాల నుంచి రేషన్ కార్డుల సమస్య పేదవాళ్లను పట్టి పీడిస్తుంది. అందుకే రేషన్ కార్డు లేని అందరికీ నూతన రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా ఈ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా ప్రభుత్వం భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు ప్రతి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వాళ్లకు కూడా ఇవ్వాలి, వాళ్ళు కూడా మన సమాజంలో మనలో భాగమే అని గుర్తించి ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నది. ఈ పథకానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అని చెప్పి నామకరణం చేయడం జరిగింది. ఈ రోజు భూమి ఉన్న వ్యవసాయ యోగ్యమైన భూములకు రైతులకు ఎకరాకు పన్నెండు వేలు ఇవ్వడమే కాకుండా భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఇవ్వాలని నిర్ణయం చేయడం జరిగింది.